హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vijji vlogs. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో శివపురాణం చదవడం, వినడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పొంది జన్మ జన్మాంతర పాపాలు పోతాయని పురాణాలు చెబుతున్నాయి. లాస్ట్ వీడియోలో కోటిరుద్ర సంహిత గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఉమా సంహిత గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఇది శివుని మరియు పార్వతీదేవి అంటే ఉమాదేవి మధ్య ప్రేమ, భక్తి, తపస్సు, జ్ఞానం, దాంపత్యం గురించి చెప్పే అత్యంత మధురమైన భాగం. హిమవంతుడు మరియు మేనాదేవికి జన్మించిన ఉమాదేవి చిన్ననాటి నుంచే శివుని పట్ల పరమ భక్తి కలిగి ఉండేది. ఆమె శివుని పతి కావాలని సంకల్పించి హిమాలయాల్లో దీర్ఘ తపస్సు చేసింది. ఎండలో నిలబడి, మంచులో ధ్యానం చేస్తూ, ఆహారం లేకుండా శివధ్యానం చేసి తపస్సు అంతటిని మహిమాన్వితం చేసి ఆమె తపస్సుకు సంతోషించి శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పరీక్షించడానికి మానవ రూపంలో వస్తాడు. కానీ ఉమాదేవి నిజమైన శివభక్తురాలు కాబట్టి ఎవరు ఎన్ని రూపాలు తీసుకున్నా శివుని మాత్రం గుర్తిస్తుంది. తర్వాత శివుడు స్వరూపంలో దర్శనమిచ్చి ఆమెను తన భార్యగా స్వీకరిస్తాడు. అనంతరం శివపార్వతుల కైలాస వివాహం జరుగుతుంది. దేవతలందరూ, ఋషులందరూ కైలాసాన్ని అలంకరించి గంధర్వులు గీతాలాపన చేస్తారు. వివాహానంతరం ఉమాదేవి శివునితో కలిసి భక్తులకు దివ్య జ్ఞానాన్ని బోధిస్తుంది. ఈ సంహితలో శివపార్వతుల మధ్య జరిగే ప్రశ్నోత్తరాలు చాలా లోతైన జ్ఞానాన్ని ఇస్తాయి. ఉమాదేవి ఇలా అడుగుతుంది, ప్రపంచానికి మోక్ష మార్గం ఏది అని. శివుడు దీనికి సమాధానంగా భక్తి, ధ్యానం, సేవ ఇవే మోక్షానికి మూడు మార్గాలు అని చెబుతారు. ఇందులో గణపతి జననం, కార్తికేయ జననం మరియు అర్ధనారీశ్వర తత్వం వివరించబడ్డాయి. ఉమా సంహిత మనకు భక్తి అంటే కేవలం ప్రార్థన కాదు, అది స్నేహం, విశ్వాసం, అంకిత భావం అని నేర్పుతుంది. శివుడు ఉమాదేవికి చెబుతున్నాడు, నా పక్కన ఉన్న నువ్వు శక్తి, నేను నిశక్తుడను, నువ్వు లేకుండా నేను ఏమీ చెయ్యలేను అని. అంటే శివుడు శక్తి లేని శవం లాంటి వాడు అని అర్థం. శివశక్తి ఏకం అనే తత్వం ఇక్కడ బోధిస్తుంది. ఉమా సంహిత మనకు నేర్పేది నిజమైన ప్రేమ భక్తిలో ఉంది, తపస్సు సత్యానికి దారి, శివశక్తి కలయికే సృష్టికి మూలం అని చెబుతుంది. ఉమా సంహితను వినేవారు జీవితంలో సౌఖ్యం, దాంపత్య శాంతి, భక్తి, మోక్షం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కైలాస సంహిత గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.